హలో అండి. హాయ్. గుడ్ ఈవెనింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? <laughs> నేను చాలా బాగున్నానండి. చాలా ఈగర్‌లీ వెయిట్ చేసిన వ్లాగ్స్ పెడదామని చెప్పి. అంతగా కుదరకపోవడం వల్లే సరిగ్గా పెట్టట్లేదండి. సో, ఇదొచ్చేసి నిన్న చేశాననమాట. యాక్చువల్లీ ఎప్పుడన్నా ఒకసారి బాగా తినాలి అనిపిస్తా ఉంటదండి. నాకున్న బిజీ షెడ్యూల్‌లో ఎట్లానో చేసుకున్నానులెండి. ఇది యాక్చువల్‌గా నేను ఫ్రై చేద్దాం అనుకున్నాను. కింద అంటుకుపోతుంది. సో, మరీ పొద్దుగూకులు అక్కడ నిలబడి తిప్పలేక సో, కొంచెం వాటర్ పోసాను. ఇంకా అట్లాగా ఉందనమాట కర్రీ అయితే. సో, మన ఛానల్లో ఆఫర్ ఒకటి రన్ అవుతా ఉందండి. చూడండి. ఇవి యాక్చువల్లీ ఇంతకుముందు ₹1000, 1150 అలా అమ్మామన్నమాట. సో, ఇప్పుడు వచ్చేసి 1500కి 2 చీరలు అయితే ఇస్తున్నామండి. ఎవరికైనా తెలియకుండా ఉన్నట్లయితే మళ్ళీ షేర్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో, నచ్చితే మాత్రం తీసుకోండి. ఓకేనా? చాలా మంచి కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్ అయితే కాదనమాట. ఇప్పుడు నేను చూపించిన మోడల్స్‌లో ఏవైనా కానీ 2 శారీస్ తీసుకుంటేనే ఈ ఆఫర్ అనేది మీకు వర్తిస్తుంది. లేకపోతే ఈ పింక్ కలర్ అయితే సో, ఒకే దాంట్లో 3 డిజైన్స్ ఉన్నాయన్నమాట. అంటే 3 కలర్స్ ఉన్నాయి. ఇది, ఇది, నెక్స్ట్ ఆ పింక్. పింక్ అయితే పెద్దగా లేవులే కానీ మిగిలినవైతే అన్నీ ఉన్నాయండి ఈ చీరల్లో. సో, మీకు నచ్చినవి ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా 2 వచ్చేసి 1499కి వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి పండగలన్నీ వస్తున్నాయి కదా! అన్నిటికీ బాగుంటుంది. సో, ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే ఇంతకుముందు అంటే హస్బెండ్ ఉన్నప్పుడు అందరూ ఏం కామెంట్స్ చేసేవాళ్ళు కాదనమాట. ఎట్లా ఉన్నా, ఎట్లా చేసినా, ఎట్లా డ్రెస్అప్ అయినా, ఎట్లా ఉన్నా, జీన్స్ వేసుకున్నా, టీ షర్ట్ వేసుకున్నా, శారీ కట్టుకున్నా, ఎట్లా ఉన్నా అప్పుడు ఏం పెద్ద కామెంట్స్ ఏం వచ్చేవి కాదనమాట. సో, ఇప్పుడు నేను శారీ బిజినెస్ రన్ చేస్తున్నాను. శారీ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డ్రేప్ చేసుకోవాలి. పక్కన వాళ్ళకి నచ్చినట్టు మనం డ్రేప్ చేసుకోలేము కదండి. మనకి నచ్చినట్టే మనం డ్రేప్ చేసుకుంటాం. సో, ఇప్పుడు నేను ఆఫర్లో చూపించాను కదా, ఆ శారీస్ అన్నీ ఇక్కడ నేను వేర్ చేశాను. చూడండి, మీకు క్లారిటీ కోసం షేర్ చేస్తున్నాను. క్లాత్లు అన్నీ చాలా బాగుంటాయి. రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా అన్నీ పాజిటివ్గా పెట్టారండి. Super super. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. ఇది బ్లాక్ లవర్స్ కండి, చాలా బాగుంటుంది. ఇది నేను 950 అమ్మిన శారీ ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. చాలా చాలా తగ్గిపోతుంది అనమాట రేటు. చెప్పాను కదా, 2 తీసుకుంటే 1499. సో చూస్తూ ఉండండి, నచ్చితే వాట్సాప్ చేయండి. ఏదో ఒకటి స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. దయచేసి కాల్స్ చేయొద్దు. కాల్స్కి అస్సలు రెస్పాన్స్ ఉండదండి. ఎందుకంటే చాలామంది చేశారు, అందరికి మనము రెస్పాండ్ ఇవ్వలేము కదా. సో అందుకు అదే మెసేజెస్ అనుకోండి, చాలా మందికి నేను రెస్పాండ్ అవుతాను. అసలు ఆల్మోస్ట్ అందరికీ మిడ్ నైట్ మెసేజ్ చేసినా రెస్పాండ్ అవుతాను చాలా వరకు. సో ఫ్రెండ్స్, సో అట్లాగా హస్బెండ్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఎలాగ డ్రెస్అప్ అయినా ఎలాగున్నా ఏమి లేదు, అప్పుడు ఏమొచ్చే కాదనమాట నెగిటివ్ కామెంట్స్. ఏమైనా ఇప్పుడు కూడా పెద్దగా నెగిటివ్ కామెంట్స్ రావట్లేదు. ఇందాక ఒక ఆవిడ కామెంట్ పెట్టింది. ఆ కామెంట్ ఏంటి అంటే చెప్పాలండి, పెళ్లి కాక ముందు నుంచి మనకి పుట్టుకతోనే మనకి భర్త అనేవాడు ఉండడండి. అది మనకి వన్స్ ఒక వయసొచ్చిన తర్వాత పెళ్లి జేస్తారు. ఆ పెళ్లి అనేది గూడా మన చేతుల్లో లేదు. అది ఏమంటారు అంటే మన రాత, కర్మ సంథింగ్ ఇవన్నీ చాలా చాలా చెప్తా ఉంటారు అండి. సో, దీని మీదున్న ప్రైస్ గురించయితే పట్టించుకోకండి. ఎందుకంటే ఇది ఇంతకు ముందు తీసిన వీడియో. అందుకే నేను ప్రైజు రిమూవ్ చేయలేకపోయాను. సో, మన వీడియో కంటిన్యూ అవుతుంది. చూడండి. ఇదొచ్చేసి స్పేస్ సిల్క్ అండి. చాలామందికి స్పేస్ సిల్క్ శారీస్ గురించి అయితే ఫుల్ డిమాండ్ ఉందండి ఇప్పుడు. ఇదొచ్చేసి బ్లౌజ్ చాలా బావుంటుంది. దీనికి కద్దనా వర్క్ గూడా ఉంటదనమాట, ఆ ఫ్లవర్స్ మధ్యలో అయితే. ఇవి పట్టుకుంటే జారిపోతా ఉంటాయన్నమాట. అసలు చాలా బావుంటది క్లాత్. మనకి లేస్ వస్తది. 3 కలర్స్ ఉంటాయి. 1799 ఫ్రీ షిప్పింగ్‌లో వచ్చేసిందండి. మంచిగా ఇది పార్టీ వేర్ కింద వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది. క్రిస్మస్, పేస్టల్ కలర్స్ కాబట్టి చాలా బావుంటాయి. సో, ఇంకా మన టాపిక్‌లోకొస్తే అదే మన పుట్టుకతో ఏమి మనకి హస్బెండ్ అనేవాడు రాడండి. పుట్టుకతో మనం అన్నీ పెట్టుకోవచ్చు. ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు, కుంకుమ పెట్టుకోవచ్చు, అంతా మంచిగా మేకప్ వేసుకోవచ్చు. సో, మనకి పెళ్లి తర్వాత వచ్చేది తాళి ఒకటి మాత్రమే. కొన్ని బాధ్యతలనేవి వస్తాయి. వన్స్ పెళ్లయిందంటే పిల్లలని, అదని, ఇదని ఇంకప్పుడు మామూలు ఉండదండి. సో, పెళ్లి కాక ముందు నుంచి ఉండేవి పువ్వులు అన్నీ ఉంటాయి. అది మనం పెళ్లయిన తర్వాత వాళ్ళ రాతలు బాలేకపోతే చాలామంది చిన్న ఏజ్‌లో భర్త కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటారండి. అందులో నేనొక్కదాన్నే అని నేనైతే చెప్పను కానీ చాలామంది ఉంటారనమాట. పాపం వాళ్ళందరి పరిస్థితి తలుచుకుంటే నిజంగా ఇప్పటికి గూడా సమాజం ఏమీ చేంజ్ అవ్వలేదండి. అంటే భర్త చనిపోయిన వాళ్ళని ఒక రకంగా ట్రీట్ చేస్తా ఉంటారు. అది ఇంకా చేంజ్ అవ్వలేదనమాట. మన హిందూ సంప్రదాయంలో అది చాలా ఉంది ఇప్పటికి. కానీ అది ఏంటి అంటే ఇంతకుముందు పాత రోజుల్లో ఏంటి అంటే ఓల్డ్ వుమెన్స్ ఉంటారు జూసారా? అంటే కొంచెం 50 ఏజ్ దాటిన వాళ్ళు. సో, వాళ్ళు కొంచెం కొన్ని కొన్ని ఫాలో అయ్యేవాళ్ళు. ఇప్పుడు యంగ్‌స్టర్స్ అంటే పాపం 20 ఏజ్‌లో, 28, ఇప్పుడు నా ఏజ్ వచ్చి 28, 25 ఏజ్‌లో చనిపోయిన, 22 ఏజ్‌లో వాళ్ళ హస్బెండ్స్ చనిపోయిన వాళ్ళు ఉంటారండి. అలా చనిపోయారు కదా అని చెప్పి వాళ్ళ ఇష్ట ఇష్టాలు మానుకొని, వాళ్ళ డ్రెసింగ్ సెన్స్ అంతా మానుకొని, వాళ్ళ హ్యాపీనెస్ అంతా మానుకొని, సమాజానికి నచ్చినట్టు ఉండలేరు కదండీ! ఎవరికి నచ్చినట్టు వాళ్ళుండాలి. అలా అని చెప్పి ఏదో అగ్లీగా ఉండాలని నేను చెప్పట్లేదు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళని వదిలేయాలనమాట. అలానే వాళ్ళ వాటికి కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాలి కంపల్సరీగా. సో, నేనైతే అలానే అనుకుంటానండి. ఎదుటి వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారని కాదు. మనకి నచ్చినట్టు మనం ఉండాలని నేను అనుకుంటాననమాట. వాళ్ళ ట్రీట్‌నెస్ అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. అలానే డ్రెసింగ్ సెన్స్ ఏదైనా గానీ అది వాళ్ళ ఇష్టం. మనం దేనికి అంటే మీకు భర్త లేడు, ఇలా వేసుకోకూడదు, అది ఇది అని చెప్పే హక్కు ఎవరికుందండి చెప్పండి? ఏమవుతది?
ఇప్పుడు భర్త లేడు అనేది అది రాత మాత్రమే అండి. అది ఈరోజు ఈరోజు నాకొచ్చిన సిట్యుయేషన్ రేపు ఎవరికైనా రావచ్చు. ఈ ప్రపంచంలో పుట్టుకలు, చావులు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయండి. పుట్టుక లేనిది చావు లేదు, చావు లేనిది పుట్టుక లేదనమాట. ఎవరికైనా అది వస్తుంది. అది రేపటి రోజున వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళకే ఎక్స్‌పీరియన్స్ తెలుస్తదనమాట. సమాజం ఇలా ఉంటది. ఇది, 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 అది అని జెప్పి. సో, ఏమవుతది? మనం తప్పు చేయనంత కాలం మనం ఎట్లైనా బ్రతకొచ్చు. రాజులాగా బ్రతకొచ్చంటారు జూసారా? సో, నేనది మాత్రం కంపల్సరీగా ఫాలో అయిపోతా ఉంటానండి. నేనైతే అట్లే అనుకుంటాననమాట. నేను ఈ శారీ కట్టుకోవడం ఈ శారీ గురించి వచ్చిందనమాట కామెంట్. నేనింత నీట్‌గా, ఇంత మంచిగా కట్టుకున్నాను. దీంట్లో ఏమి రాంగ్ ఉంది అని నాకే అర్థం కాలేదనమాట. కొంతమంది స్టైలిష్‌గా కట్టుకుంటారు. కొంతమంది ఏదో పిచ్చి పిచ్చిగా మోటు మోటుగా కట్టుకుంటా ఉంటారు. అది వాళ్ళ ఇష్టమండి. ఇప్పుడు వాళ్ళు మోటుగా కట్టుకున్నారని మనం మాట్లాడకూడదు. వాళ్ళు స్టైలిష్‌గా కట్టుకున్నారని మనం మాట్లాడకూడదు. బావుందా? బాలేదా? అంతే. అంతవరకి మాత్రమే. సో, నాకు దీంట్లో ఏమంత విడ్డూరంగా అనిపించిందో నాకైతే అర్థం కాలేదనమాట. నేనైతే మంచిగా నీట్‌గా కట్టుకోవడానికి చాలా నాకు నచ్చినట్టు కట్టుకుంటానండి. ముఖ్యంగా డ్రెసింగ్ సెన్స్ విషయంలో నాకు నచ్చినట్టుంటాను. పక్కనోళ్ళకి నచ్చినట్టు నేనెప్పుడు ఫాలో అవ్వనండి. నాకు నచ్చి నేను తీసుకొచ్చే బిజినెస్‌లో శారీస్ కూడా అండి, ఏవైతే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి, ట్రెండింగ్‌లో ఉన్నయి కూడా ఏవైతే బావున్నాయి, అవి మాత్రమే నేను తీసుకొస్తాననమాట. ఎక్కువగా నా సెలక్షన్ తీసుకొస్తాను. అంటే నేను కట్టుకుంటే నాకు బావుంటదా? అందరు కట్టుకుంటే బావుంటదా? అన్ని కలర్ వాళ్ళకి సెట్ అవుతదా? అని ఆలోచించి తీసుకొస్తాననమాట. సో, ఎలా నేనైతే ఇలానే ఆలోచిస్తానండి. ఇది ఈరోజు వీడియోలో నేను షేర్ చేశాననమాట. చాలా చాలా బావుందండి శారీ అయితే. కాటన్‌లో వస్తుంది. చీరాల కాటన్‌లో వస్తుందండి శారీ. మనకి మొత్తం గూడాను కలంకారీ అనమాట డిజైన్ అంతా గూడాను. శారీ మొత్తం అసలు ఎంత మెత్తగా, చాలా చాలా మెత్తగా ఉంటదండి చీర మాత్రం. సో, దీంట్లో వచ్చిన బ్లౌజ్ కాకుండా నేను నార్మల్‌గా నా దగ్గరున్న బ్లౌజ్ అనేది పేరప్ చేశాననమాట. చాలా చాలా బావుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి శారీ అయితే. మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. జస్ట్ ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్‌లో ఉంది. సో, నిన్న నైటు అంతా నిద్రపోలేదండి. యాక్చువల్‌గా చాలా ప్యాకింగ్స్ ఉన్నాయి. ఆ ప్యాకింగ్స్ అన్నీ చేసుకొని పిల్లలేంటి అంటే చిన్నగా ఉన్నప్పుడు బాగా ఇబ్బంది పెట్టేస్తారండి. వాళ్ళని మనము కంట్రోల్ చేయలేమనమాట. నైట్ టైమ్ గూడా ఒక్కోసారి నిద్రపోతారు, నిద్రపోరు. వాళ్ళని చూసుకుంటా నిజంగా చెప్పాలి అంటే పిల్లలు కన్న తల్లి అనేది పిల్లల్ని పెంచడంలో చాలా పాత్ర పోషిస్తుందండి. ఇంకా తండ్రి గురించంటారా? సో, ఇక్కడ నేను తల్లి, తండ్రి ఇద్దరిని నేనే అయ్యి పిల్లల్ని చూసుకోవాలి ఒక్కదాన్ని. సో, నిన్న నైటంతా గగన్, యోమిక నిద్రపోనివ్వలేదండి. అనుకోకుండా మస్కిటోస్ చాలా వచ్చేసాయి. సో, తెలియకుండానే ఆల్ ఔట్ కానీ, దోమల బ్యాట్ గానీ 2 అవైలబుల్ లేవండి. సో, ఏంటంటే యాక్చువల్లీ ఆల్ ఔట్ నేనైతే పెద్దగా యూజ్ ఇదొచ్చేసి బ్లౌజ్ అండి. శారీలో వచ్చిన బ్లౌజ్. 1 మీటర్ ఉంటుందండి. మీరు చక్కగా మంచిగా వేసుకోవచ్చనమాట. కుట్టించుకోవచ్చు. ఎలాగైనా గానీ కుట్టించుకోవచ్చు. సో, మీకు శారీ ప్యాకింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదొచ్చేసి సింగిల్ కలర్‌లో ఉంటుందండి. మీకు చాలా చాలా బావుంటుంది. మీరు కావాలనుకుంటే నాలాంటి బ్లౌజ్ అయినా తీసుకొని వేసుకోవచ్చు. లేకపోతే దాంట్లో వచ్చిన బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ శాంపిల్ కలర్ చూపిస్తున్నాను. మొత్తం అంతా యూనిఫార్మ్ లాగా వస్తాయండి. బ్లాక్‌లోనే ఉంటదనమాట. బట్ చాలా చాలా బావుంటదండి శారీ మాత్రం. సో, నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్‌కి మెసేజ్ చేయండి. 899 ఫ్రీ షిప్పింగ్‌లో వస్తుంది శారీ అయితే. సో, అట్లాగ ఇద్దరు నైట్ అంతా నిద్రపోనివ్వలేదండి. ఇంక అట్లాగా ఇంక పొద్దున్న లేచాక ప్యాకింగ్స్ ఉన్నాయి. ప్యాకింగ్స్ అన్నీ చేసుకొని, ఇంట్లో పనులు చేసుకొని, అన్నం కూరలు వండుకొని, బిజినెస్ రన్ చేసుకుంటా, అబ్బా! ఇది చెప్పడానికంటే నిజంగా చేస్తున్నప్పుడు ఉంటది చూడండి నాకు. కానీ ఇది నాకు కావాలి. ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఇది నాకు కావాలి కంపల్సరీగా. ఏది చేయకపోతే ఎలాగండి చెప్పండి? ఫ్యామిలీని రన్ చేయడం ఇదంతా మన చేతుల్లోనే ఉన్న పని కాబట్టి. సో, ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.